దేవుని నామమునకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాట్లు, పరిశుద్ధాత్మని గురించి నేర్చుకుంటున్నాము. నిన్న మంచి విషయాలు నేర్చుకున్నాము. ఏంటి అంటే, ఓటీలో లేని కృప వెసులుబాటు మనకుందని, ఒకసారి పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తే మన డెడ్ స్పిరిట్ ని అలైవ్ చేస్తాడని, మన డెడ్ థింగ్స్ ని, ఏది శరీర కార్యాలను చంపివేస్తాడని ఎంతో గొప్ప విషయాలు నేర్చుకున్నాం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, అన్యులు ఏం నమ్ముతారంటే వాళ్ళు చనిపోయినాక వాళ్ళ ఆత్మ పరమాత్మలో కలుస్తుందని నేర్చుకున్నాం. కానీ మనకైతే రక్షణ పొందగానే మన ఆత్మ దేవుని ఆత్మతో ఏకమవుతుంది అన్న విషయాన్ని నేర్చుకున్నాం. మనం భూమి మీద ఉండగానే, బ్రతికుండగానే, ఇప్పుడే మన ఆత్మ దేవుని ఆత్మతో ఏకమై అంత గొప్ప సదుపాయం దేవుడు మనకు చేశాడు అన్నది నిన్న నేర్చుకున్నాం మనము. ఇప్పుడు లొకేటింగ్ the human spirit. ఇప్పుడు హ్యూమన్ స్పిరిట్ ఆయన రెసిడెన్స్ అని నేర్చుకున్నాం. పరిశుద్ధాత్ముడికి రెసిడెన్స్ ఏంటి? మన హ్యూమన్ స్పిరిట్ కదా. అయితే అందులో లొకేటింగ్ the human spirit ఎక్కడుంది అన్నది నేర్చుకున్నాం. ఇవాళ 9th part నేర్చుకుందాం. ఇంతకు ముందు తండ్రి అయిన దేవుడు మనందరిలో ఉన్నాడు అన్నది ఎఫెసీ 4:6లో అందరిలో ఉన్నాడు, అందరిలో వ్యాపించి ఉన్నాడు అన్నది నేర్చుకున్నాం ఎఫెసీ 4:6లో. క్రీస్తు మనలో ఉన్నాడన్నది 2 కొరింథీ 13:5లో యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరు ఎరగరా. సో తండ్రి అయిన దేవుడు ఉన్నాడని ఎఫెసీలో, మరి కొరింథీలోనేమో యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మీరు ఎరగరా అని. ఇప్పుడు ఆత్మ కూడా మనలో ఉన్నాడు. రోమా 8:11లో మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకులోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. మనలో నివసిస్తున్న ఆత్మ ద్వారా. ఎందుకంటే జీవింపజేసేది ఆత్మనే గనక ఆత్మనే మనల్ని ఆ రోజు పునరుత్థానంలో లేపుద్ది. సో ఇప్పుడు త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు మనలో ఉన్నారు. హల్లెలూయా. మనలోనే త్రిత్వంలోనే ముగ్గురు ఉన్నారు. అయితే కానీ ఈ త్రిత్వంలోని ముగ్గురు వచ్చి మనలో ఎక్కడ ఉంటారు? మనలో ఏ పార్ట్ లో ఉంటారు? ఏ డౌట్ లేకుండా చెప్పాలంటే క్రీస్తు ఈనాడు మన ఆత్మతో ఉన్నాడు, మన ఆత్మలో ఉన్నాడు. దీనికి ఆధారమైన లేఖనాలు కూడా మనం చూడాలి. చాలా మంది ప్రభువు నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు అంటారు. ప్రభువు మీతో ఉన్నాడు మీరు అంటారు, కానీ ఎక్కడ అన్నది ఎవరు చెప్పలేరు. 2 తిమోతి 4:22లో ప్రభువు నీ ఆత్మకు తోడై ఉండును గాక అని ఉన్నది. ప్రభువు నీ ఆత్మకు తోడై ఉండును గాక అంటే తిమోతికి చెప్తున్నాడు.
రెండవ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 22లో పౌలు మరణించేటప్పుడు తిమోతికి రాసిన లాస్ట్ సెంటెన్స్ వర్డ్స్ ఏంటి అంటే, ప్రభువు నీ ఆత్మకు తోడై ఉండును గాక. ఓ తిమోతి, నేను చనిపోతున్నాను, తొందరగా రావటానికి ట్రై చెయ్యి, నేను చూడాలనుకుంటున్నాను, వచ్చేటప్పుడు బుక్స్ పట్టరా అది పట్టరా అని రాసి లాస్ట్ మాట పౌలు చేతితో పౌలు హృదయంలో నుంచి ఒక పత్రికలోకి ఎక్కిన ఒక మాట, లాస్ట్ వర్డ్ ఇన్ని పత్రికలు 14 పత్రికల్లో ప్రభువు నీ ఆత్మకు తోడై ఉండును గాక అన్నది చివరి మాట. ఇక దాని తర్వాత పౌలు మాటలు మనకు వినపడవండి, పౌలు చనిపోయాడు. So the Lord be with thy spirit, దేవుడు ప్రభువు నీ ఆత్మకు తోడై ఉండును. క్రీస్తు మన ఆత్మలో ఉండాలంటే క్రీస్తు కూడా ఆత్మ అయి ఉండాలి కదా. మనకు కూడా ఆత్మ ఉన్నది, ఆయన కూడా ఆత్మ అయితేనే మనతో కూడా ఉంటాడు. ఈ రెండు ఆత్మలు చివరికి కలిసిపోవాలి ఒక్క ఆత్మగా. క్రీస్తు ఆత్మ, మన ఆత్మ రెండు ఒక్కటైపోవాలి. ప్రభువు ఆత్మ కాకపోతే మన ఆత్మలో ఎలా ఉంటాడు? మనం ఎలాగ ఆయనతో ఏకాత్మ అయిపోతాము? మానవాత్మ స్థానమును గుర్తించాలి, లొకేషన్ ఎక్కడో గుర్తుపట్టాలి. మనము ప్రాణమును ఆత్మ నుండి వేరు చెయ్యాలి. We need to divide the soul from the spirit. మన స్పిరిట్కి సోల్ అటాచ్ అయ్యి ఉంది. ఇది మన స్పిరిట్ అనుకోండి, దీనికి సోల్ డివైడ్ చేయాలి. మనం ఇవి చేతులతో చేయబడని సున్నతి, సిలువలో దేవుడు చేసిన కార్యము, స్పిరిట్ లో నుంచి సోల్ను విడగొట్టేశారు. ఈ రెండు ఆపోజిట్ క్వాలిటీస్ ఉన్నవి, ఇవి అతుక్కొనే ఉంటవి. వీటిని విడగొట్టడమే dividing the soul from the spirit జరగాలి మనలో. అది సున్నతి చేశాడు, దీన్ని మనము చంపివేయాలి. అప్పుడు స్పిరిట్ అంటే దీన్ని ఇనాపరేటివ్ చేయాలి. అప్పుడు సోల్ ఏం చేస్తుంది అంటే స్పిరిట్ చెప్పినట్టు ఉంటది. అదర్వైజ్ సోల్ డామినేషన్ ఎక్కువ ఉంటది మనలో. శరీరం అనేది ఏం లేదు, ఈ రెండిట్లో ఏది డామినేట్ చేస్తే దాన్ని మాట ఉంటది. సో ఇదేమో స్పిరిట్, ఇదేమో సోల్, అపోజిట్ ఉంటాయి రెండు. సో రక్షణ పొందిన కొత్తలో దీని డామినేషన్, సోల్ డామినేషన్ ఎక్కువ ఉంటుంది మనకు. మన వాక్యం తెలుసుకొని తెలుసుకుని ఆత్మ ద్వారా శరీర క్రియలు చంపుకుంటూ దీన్ని డివైడ్ చేసి సెపరేట్ చేసి వీటిని చంపుతూ ఉంటే అప్పుడు స్పిరిట్ డామినేషన్. అప్పుడు సోల్ ఏమవుతుంది అని అంటే కార్యాలు చేస్తాయి కదా, ఇది ఇనాపరేటివ్ అవుతుంది. స్పిరిట్ చెప్పినట్టు సోల్ వింటం మొదలు పెడుతుంది. స్పిరిట్ చెప్పింది సోలు బాడీ కూడా వింటవి. అప్పుడు స్పిరిట్ కంట్రోల్కి వచ్చినట్టు మనము. కానీ మనకేమవుతుందంటే at times soul domination, at times spirit domination జరుగుతూ ఉంటాయి మనలో. అయితే హెబ్రీ పత్రిక 4:12లో దేవుని వాక్యము సజీవమై, హల్లెలూయా, బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను, ప్రాణము అంటే సోల్, ఆత్మ అంటే స్పిరిట్, ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ప్రాణాత్మలను విభజించుట అన్న విషయము ఇక్కడ చూస్తున్నాము. ప్రాణాత్మలను ఏమి విభజిస్తుంది? ఏం విభజిస్తుంది? ప్రాణమాత్మ బాగా అటాచ్ అయి ఉన్నవే. విభజించగలిగిన ఖడ్గం ఏది? అది రెండంచులు గల వాడి అయిన ఖడ్గము కంటే కూడా, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే కూడా వాడిగా ఉన్నది, పదునుగా ఉన్నది. ఆ వాక్యం వచ్చి దూరి ఈ రెండింటిని ఇట్లా సెపరేట్ చేసేస్తుంది, ఇట్ట విడగొట్టేస్తుంది. హల్లెలూయా. ఆత్మ ద్వారా శరీర క్రియలు చంపుతాము. అయితే వాక్యమును ఆ ప్రాణాత్మను విభజించుట అన్న విషయము ఇక్కడ చూస్తున్నాము. దేవుని వాక్యము వాడి అయిన ఖడ్గము మనలోనికి దూసుకొని పోయి మన ప్రాణాత్మలు అంటే సోల్ ఫ్రమ్ our spirit ను విడగొట్టేస్తుంది. So the word of God operates here. Hallelujah. దేవుడి వాక్యము రోల్ ప్లే చేస్తుంది ఇక్కడ. అంత పని చేయాలండి వాక్యం వింటే. స్పిరిట్ లో నుంచి సోల్ను సెపరేట్ చేయాలి వాక్యం మనలో. ఇది ఎట్లా సాధ్యమవుతుందబ్బా అని నేను కొంచెంసేపు ఆలోచించాను. ఆలోచిస్తే కొంతమంది సాక్ష్యాలు వింటుంటే కరెక్టే, ఇది అలాగే జరుగుతుంది మనలో అని అనిపించింది. కొంతమంది మేము చాలా మాట్లాడే వాళ్ళం అండి, అందరి గురించి డిస్కస్ చేసేవాళ్ళం, అందరి గురించి కామెంట్ చేసేవాళ్ళము. ఇప్పుడు నోరు తెరవట్లేదండి మేము. అంటే వాక్యం వెళ్ళి వాళ్ళను అది తప్పు అని సెపరేట్ చేసేసింది, సోలిష్ కార్యాన్ని, సోల్ను కొంచెం కట్ చేసింది. అలాగా ఒకప్పుడు వ్యర్థమైన మాటలు చాలా మాట్లాడేవాళ్ళం, ఇప్పుడు అస్సలు టైం వేస్ట్ చేసుకోవట్లేదు, వాక్యానుసారంగా బ్రతకడానికి ఇష్టపడతాం. అట్లా కొన్ని కొన్ని సాక్ష్యాలు చెప్తుంటే ఓహో ఇది స్పిరిట్ నుంచి సోల్ కట్ అయిపోతుందా, సోలిష్ క్రియలు కట్ అయిపోతున్నాయా అని నాకు అనిపించింది. మొదటి కొరింథీ 3:16లో మనము దేవుని ఆలయమై ఉన్నామని చదివాము. దేవుని ఆలయము పాత నిబంధనలో చూస్తే మూడు భాగాలుగా ఉంటది. మొదటిది ఆవరణము, రెండవది పరిశుద్ధ స్థలం, మూడవది అతి పరిశుద్ధ స్థలము. దేవుడు ఆ మందిరంలో నివసించేవాడని మనకు తెలుసును. కానీ ఏ పార్ట్ లో నివసించేవాడు? ఆవరణమా, పరిశుద్ధ స్థలమా? కాదు, అతి పరిశుద్ధ స్థలంలోనే ఉండేవాడు కదా. అక్కడ షెకీనా దేవుని మహిమ నిలిచేది. బయట ఆవరణములో బలిపీఠం ఉండేది. అది సిలువకు సూచనగా ఉండేది. యేసు ప్రభు బలి అయిన దానికి సూచనగా బలిపీఠం ఉండేది ఆవరణంలో.
దాని వెనకనే ఇత్తడి గంగాళం ఉండేది. అది పరిశుద్ధాత్మనికి సూచనగా ఉండేది. పరిశుద్ధ స్థలములో సన్నిధి రొట్టెల బల్ల, దీపవృక్షము, బంగారు ధూప వేదిక ఉండేది. కానీ అతి పరిశుద్ధ స్థలములో ఏముండేది? మందసము. హల్లెలూయా. అది క్రీస్తును సూచిస్తున్నది. లోన మందసము, అతి పరిశుద్ధ స్థలంలో మందసము క్రీస్తును సూచిస్తున్నది. అంటే క్రీస్తు అతి పరిశుద్ధ స్థలంలో ఉండేవాడు. అంతేకాదు, దేవుని సన్నిధి, షెకీనా మహిమ కూడా అక్కడే ఉండేది. మొదటి కొరింథీ 3:16లో చెప్పినట్టు మనము కూడా పై విధముగా దేవుని ఆలయం డిజైనే. హల్లెలూయా. దేవుని ఆలయం డిజైన్ లోనే మనల్ని కూడా చేశాడు. మందిరానికి 3 భాగాలు ఉన్నట్లు మనకు 3 భాగాలు చేశారు. శరీరము, ప్రాణము, ఆత్మ. కానీ ఏ పార్ట్లో త్రిత్వ దేవుడు నివసిస్తాడు? రెండవ తిమోతి 4:22లో చెప్పినట్లు ప్రభువు నీ ఆత్మకు తోడై ఉండును గాక. ఆత్మకు అని క్లియర్ గా చెప్పబడ్డది. స్పిరిట్ స్పిరిట్కే ఉంటాడు. అంటే మన ఆత్మనే అతి పరిశుద్ధ స్థలము. హల్లెలూయా. పాత నిబంధన మందిర నిర్మాణము ఈ విషయాన్ని స్పష్టంగా తెలుపుతుంది. క్రీస్తు దేవుని సన్నిధి అతి పరిశుద్ధ స్థలములో ఉండేవి. పైన చెప్పబడిన మందిరము ఛాయారూపకము, అది మనలో నిజస్వరూపముగా మారింది. హల్లెలూయా. ఇది జీవం గల మందిరాలు మనవి. జీవం గల దేవునికి లివింగ్ టెంపుల్స్ మనము. ఆ మందిరాలు ఎంత వైభోగంగా కట్టినా అవి మట్టి గోడలు, ఇవి మహిమాలయాలు, జీవం గల ఆలయాలు ఇవి మన హృదయాలు. సో మనము దేవుని ఆలయమునకు నిజస్వరూపము, యాక్చువల్ టెంపుల్స్ మనము, అవి ఛాయారూపకమైన టెంపుల్స్. సో సొలొమోను ఎంత గొప్ప మందిరం కట్టాడని ఎంతో సంతోషపడతాం కదా. కానీ ఈ హృదయాలయంతో కంపేర్ చేస్తే సొలొమోను మందిరం నథింగ్, అది మట్టి గోడలతో కట్టబడ్డది. ఇది మహిమాలయముగా ఉన్నది. సో మన హృదయాలయము గొప్పదా, సొలొమోను టెంపుల్ గొప్పదా అంటే దేవుడు ఇదే గొప్పదంటారు. దేవుడి దృష్టిలో ఇదే గొప్పది. సో అది ఛాయారూపకము, ఇది నిజస్వరూపము. మనము 3 పార్ట్స్ గా ఉన్నాము. మన శరీరము ఆవరణమునకును, మన శరీరమేమో ఆవరణం, మన ప్రాణం సోలేమో పరిశుద్ధ స్థలం, మన మానవాత్మ అతి పరిశుద్ధ స్థలమునకు సంబంధించినవి. సో ఆత్మనే క్రీస్తుకు దేవుని సన్నిధికి నిలయం.
సో రెసిడెన్స్ ఆయనకు. హెబ్రీ పత్రిక 10:19లో ఆయన రక్తము వలన the holiest అని ఉంది, కానీ మన తెలుగులో పరిశుద్ధ స్థలం అని ఉంది, ఇంగ్లీష్లో the holiest అని ఉంది. అంటే ఆయన రక్తము వలన అతి పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. మనము భూమి మీద ఉండగానే ప్రవేశించటానికి ఇప్పుడు యేసు ప్రభువు మనలను అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించే మార్గము తెరిచాడు. మనకు ధైర్యము కలిగింది. ఆయన రక్తము వలన మనకు ధైర్యం కలిగింది అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించటం. మనం భూమి మీద ఉండగానే ప్రవేశించటానికి ఉన్న అతి పరిశుద్ధ స్థలము ఏది అంటే మానవాత్మనే అతి పరిశుద్ధ స్థలము. అదే దేవుని నివాస స్థలము. ఆ గదిలోనే క్రీస్తు దేవుని సన్నిధి షెకినా నివసించేది. స్పిరిట్ లో, ఆత్మలో, మానవాత్మలో. మన ఆత్మలో దేవుణ్ణి క్రీస్తును అన్యోన్య సహవాసంగా కలిగి ఉండిన ఎడల మనము పరలోకం వెళ్ళవలసిన పని ఉండదు. ఆయన వాళ్ళు ముగ్గురు వచ్చి మనలోనే నివసిస్తుంటే ఇంకా పరలోకాన్ని వెళ్ళాల్సినంత ఆశ ఉండదు మనకు. అంత గొప్ప అనుభవము ఈ భూలోకంలో ఈ శరీరంలో ఉండగానే అనుభవిస్తాము. మన స్పిరిట్ లో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు వచ్చి నివసిస్తూ ఉంటే ఇక్కడే పరలోకం ఎంజాయ్ చేస్తాం. దివిలోని ఆనందము భువిలోనే అనుభవిస్తామని యేసన్న గారు పాట రాశారు. అట్లా అనుభవిస్తాము. అది ఇప్పుడే పాసిబుల్. మనం దాన్ని ఇప్పుడే మనం ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత ఇంతవరకు లొకేటింగ్ హ్యూమన్ స్పిరిట్ చూసామా? ఇప్పుడు dividing the soul from the human spirit. ఈ రెండు అతుక్కుని ఉంటే దేవుడు ఇందులో ఉండటం కష్టం. దీన్ని సెపరేట్ చేస్తే ఇది ఇండివిజువల్ ఉంటే ఈ స్పిరిట్ లో వాళ్ళు ముగ్గురు వచ్చి ఉంటారు. ఇది వచ్చింది అంటే దీంట్లో వాళ్ళు ఉండలేరు. సో దీన్ని కట్ చేసి సెపరేట్ చేయాలి. అందుకనే హాగరును అతని కుమారుని వెళ్ళగొట్టుము అన్నాడు. చాలా చెప్పినట్టు చేయమన్నాడు, వెళ్ళగొట్టుమన్నాడు. ఇదేంటి వాగ్దానాన్ని బట్టి పుట్టిన వాడు శరీరాన్ని బట్టి పుట్టిన వాడితో కలిసి ఉండలేడు. సో వాడిని వెళ్ళగొట్టుము అన్నాడు. వీడు ముందే పుట్టాడు, శరీరం ముందు పుట్టింది, తర్వాత మన ఆత్మ రీజనరేట్ అయింది. అయితే శరీరం డామినేషన్ ఎక్కువ ఉంటుంది, నేను సీనియర్ అని. శరీర కార్యాలు, శరీరం అంటే ఇప్పుడు మన బాడీ కాదండి, ఇది ఈ బాడీ కాదు, మన తత్వం, మానవ తత్వం మనది ఉంటది తత్వం అదే అన్నమాట. సో అబ్రహాము ఒక వాగ్దాన పుత్రుడు ఇస్సాకు, కానీ శరీరంలో పుట్టిన ఇష్మాయేలే సీనియర్, డామినేషన్ ఎక్కువ ఉంటది. అందుకనే హాగరును అతని కుమారుని ఇచ్చి పంపించేయమని సెపరేట్ చేసేసారు. తర్వాత ఆ వాగ్దానం బట్టి పుట్టిన వాడు ఇస్సాకు, తర్వాత పుట్టిన వాగ్దానం. ఆ లాగుననే మన శరీరం డామినేషన్ సీనియర్ ఎక్కువ ఉంటుంది. తర్వాత రక్షణ పొందినప్పుడు మన ఆత్మ రీజనరేట్ అయింది. ఇప్పుడు ఏం చేయాలి? సెపరేట్ చేయాలి వీటిని. అది నేర్చుకోవాలి, ఆ టెక్నిక్ నేర్చుకోవాలి. ఇప్పుడు మనము dividing the soul from human spirit, మానవాత్మ నుండి ప్రాణమును విడదీయాలి. హెబ్రీ పత్రిక 4:12లో చెప్పబడినట్లు క్రీస్తు మన ఆత్మలో నివసించి మనకు అందుబాటులో ఉండాలి అంటే మన ప్రాణము ఆత్మ నుండి విడదీయబడాలి. క్రీస్తు ఇందులో ఉండాలంటే దీన్ని తీసేయాల్సిందే. హెబ్రీ 4:12లో ఇలా విడదీయలేకపోతే మన ఆత్మలో క్రీస్తు నివసించుట సాధ్యపడదు. మనం ఆయనను కాంటాక్ట్ చేయలేము, కంటైన్ చేయలేము. కంటైన్ చేయకపోతే కాంటాక్ట్ కూడా చేయలేము. సో ఇప్పుడల్లా మనకు ఆటంకంగా ఉన్నది ఏమిటి అని అంటే మన సోలు మన స్పిరిట్కి అటాచ్ అయింది. దీన్ని విభజించాలి, దీన్ని సెపరేట్ చేయాలి, ఆత్మ ద్వారా చంపాలి. అప్పుడు ఫుల్ ముగ్గురు మనలోనే ఉంటారు, ఎంతో ఎంజాయ్ చేస్తాం మనం. ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలం ఎక్కడ ఉన్నదో తెలుసుకొనలేకపోతే అతడు దేవుణ్ణి కాంటాక్ట్ చేయలేడు కదా. అతడు మొదట ఆవరణంలో ప్రవేశించాలి, తర్వాత పరిశుద్ధ స్థలము, ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాలి. అక్కడైతేనే దేవుణ్ణి ఆయన షెకీనా మహిమను చూడగలడు ప్రధాన యాజకుడు. మనము మన ఆత్మను ప్రాణమును గుర్తు, ఇప్పుడు మనం కూడా దాటుకుంటూ రెండు దాటి వెళ్ళాలి మనము. ఆయన రెండు దాటి వెళితేనే దేవుణ్ణి, దేవుని మహిమను అతి పరిశుద్ధ స్థలంలో చూస్తాడు. ఆవరణంలో ఉంటే దేవునితో కాంటాక్ట్ రాడు, పరిశుద్ధ స్థలంలో రాడు. అతి పరిశుద్ధ స్థలంలో అయితేనే దేవునితో కాంటాక్ట్లోకి వస్తాడు ప్రధాన యాజకుడు. మనం కూడా అంతే. అయితే మన ఆత్మ ఏంటి, మన ప్రాణం ఏంటి గుర్తుపెడితే శరీరం ఏంటో తెలుసు. శరీరము ప్రాణము దాటి ఆత్మలోకి వెళ్ళిపోవాలి. మనం కూడా హయ్యర్ లెవెల్కి వెళ్ళిపోవాలి. ప్రాణము అంటే సోల్, కరెక్ట్ గా వర్డ్ ట్రాన్స్లేషన్ లేదు. ప్రాణము, సోల్. ఆత్మను ఈ సోల్ ఏం చేస్తుంది అంటే ఆత్మను కన్సీల్ చేసి దాచిపెడుతుంది, కప్పి పెడుతుంది. ఎలాగైతే ఎముకలు మూలుగను కప్పి పెడతాయో అలాగున మన సోలు స్పిరిట్ ని కప్పి పెడుతుంది. ఎముకలను ఈజీగా చూడగలము, కానీ మూలుగను చూడలేము అంత ఈజీగా. మూలుగ కావాలి అంటే ఎముకను విరగొట్టాలి.
ఒక్కొక్కసారి మూలుగను ఎముకలో నుండి గీసి తీస్తూ ఉంటారు, ఇలా ఏదైనా పెట్టి తీస్తూ ఉంటారు. కొంతమంది భోజనం చేస్తూ ఉంటుంటే టక్క టక్క సౌండ్ వస్తుంటది, ప్లేట్ కొడతా ఉంటారు, ప్లేట్ కొడతా ఉంటారు. ఎట్టయినా ఎముకలో నుంచి మూలుగ తీసుకోవాలి. ఎంత ప్లేట్ కొట్టినా రాకపోతే ఏదైనా పెట్టి కొడతారు, కొట్టి దాన్ని బ్రేక్ చేసి బోన్ని మూలుగ తీసుకుంటారు. సో మూలుగను ఎముకలో నుంచి, బోన్లో నుంచి మూలుగను బయటకు తీయటం అనేది చాలా కష్టమైన పని. బోన్ మూలుగను కవర్ చేసి పెడుతుంది. అట్లాగే మన ఆత్మ ప్రాణానికి అంటుకొని ఉన్నది. చాలా కష్టం దాన్ని సెపరేట్ చేయటము. మన ఆత్మ ప్రాణంలో దాగి మరుగుగా ఉన్నది. ఇప్పుడు సోల్ని బ్రేక్ చేయాలి మనము. సోల్ని బ్రేక్ చేస్తేనే అప్పుడు స్పిరిట్ తోటి కాంటాక్ట్లోకి వస్తాం మనము. ఎముక లాంటిది అది, బోన్ లాంటిది, అది గట్టిగా ఉంటుంది. సోల్ చాలా గట్టిగా ఉంటుంది, బోన్ లాగా ఉంటుంది. ప్రాణాన్ని సులువుగా గుర్తుపట్టవచ్చును, కానీ ఆత్మను అంత తొందరగా గుర్తుపట్టలేదు. అది ఇన్సైడ్ ఉంటుంది. పరిశుద్ధాత్మని గురించి కొద్దిగా తెలుసుకున్నాం, కానీ మానవాత్మ గురించి మనకు అంతగా తెలియట్లేదు. ఎందుకు తెలియదు అంటే మనం ఆత్మ మన సోల్లో దాగి ఉన్నది కనుక, కన్సీల్డ్గా ఉన్నది కనుక, ఓపెన్గా కనపడదు కనుక మనకు అంతగా దాని గురించిన జ్ఞానం మనకు లేదు. అయితే అందుకే మన ప్రాణం, మన సోల్ విరగాలి, నలగాలి. మన జాయింట్స్, బోన్స్లో గట్టి భాగం, బోన్ అంతటిలో గట్టి భాగం ఏంటి అని అంటే జాయింట్. అది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. బోన్లోని గట్టి పార్ట్ జాయింట్. అలాగే మనలో చాలా స్ట్రాంగ్ ఉండే పార్ట్ ఏంటంటే సోల్. మొండిదన్నమాట, చాలా గట్టిది, అది తొందరగా అలిమి కానిది, ముదురది. అయితే మనలో ఆత్మ ఉన్నది, కానీ సోల్ చేత కవర్ చేయబడి ఉన్నది. సో దేవుని వాక్యము వాడి అయిన ఖడ్గము వలె, మంచి కత్తి కావాలి ఇప్పుడు, షార్ప్ కత్తి, పెద్ద కత్తి, గట్టి కత్తి కావాలి. దేవుని వాక్యము వాడి అయిన ఖడ్గము వలె ప్రాణములో దూరి దాన్ని బ్రేక్ చేస్తుంది. స్పిరిట్ నుంచి వాక్యం బ్రేక్ చేస్తుంది. మీరు ఎప్పుడన్నా మటన్ షాప్కి వెళ్ళి మటన్ కొన్నారా? దగ్గర చాలా షార్ప్ కత్తి ఉంటుందండి, పెద్ద కత్తి, షార్ప్. ఎంత ఈజీగా సెపరేట్ చేస్తాడంటే అంత ఈజీగా సెపరేట్ చేస్తాడు. బోన్ నుంచి ఫ్లెష్ ఎంత ఈజీగా సెపరేట్ చేస్తాడో, ఎముకల్ని టక టక కొట్టే వేస్ట్ అట్ట పడేస్తుంటాడు, మనకి ఇట్ట మంచివి ఇస్తా ఉంటాడు. స్పీడ్ అంటే కత్తిలో అంత షార్ప్నెస్ ఉంటది. వీడి బలం ఎక్కువ కాదు, కత్తే మంచి కత్తి వాడతాడు. అసలు ఇంత పెద్ద బోన్ తీస్తాడు, దాంట్లో నుంచి మాంసం ఎలా తీసేస్తాడు, సెపరేట్ చేస్తాడు. మనకు కూడా అంత షార్ప్ కత్తి లాంటి వాక్యం, ఖడ్గం లాంటి వాక్యం మనలో నుంచి, మన స్పిరిట్లో నుంచి మన సోల్ని కట్ చేసి సెపరేట్ చేసి విభజించాల్సింది వాక్యము. సో వాక్యము అంత పని చేస్తుంది మనకు. మొత్తం మీద ఇప్పుడు రెండు బాగా క్లోజ్ ఉన్నాయి, వీటిని సెపరేట్ చేయాలి. ఇంకా నెక్స్ట్ లెసన్ ఏంటంటే the residence of divine spirit, dividing the soul from the human spirit, dividing the soul from the spirit చేసి పరిశుద్ధాత్మలు మన ఆత్మలో నివాసం ఉంటాం అనేది దేవుని చిత్తమైతే మనం రేపు చూద్దాము. దేవుడి మాటలు దీవించును గాక. మరి ఇంకా నెక్స్ట్ క్లాస్ లో కంటిన్యూ చేస్తాం. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. అనేకమైన విషయాలు నా తండ్రి ప్రభా గతంలో కూడా మేము విన్నాం కానీ చాలా నిర్లక్ష్యం చేసాం నాయన. ఇప్పుడైతే నా తండ్రి ప్రభా మీరు ఎంతో చక్కగా మాకు వివరిస్తున్నారు నాయన. మా స్పిరిట్ కి నా తండ్రి మా సోల్ అటాచ్ అయ్యింది నా తండ్రి, అది గట్టిదై ఉన్నది నాయన. నీ వాక్యమే నా తండ్రి ప్రభా పదును గల ఖడ్గము కంటేను నా తండ్రి నాయన, వాడిగల ఖడ్గము కంటేను కూడా అది దూసుకుంటూ వచ్చి నా తండ్రి మా స్పిరిట్ లో నుంచి మా సోల్ ని సెపరేట్ చేయాలి నా తండ్రి ప్రభా. అలాగైతేనే మీరు మాలో వచ్చి ఉంటారు నా తండ్రి నాయన. సోల్ డామినేట్ చేసినప్పుడంతా మేము మీకు దూరం అయిపోతాం నా తండ్రి నాయన. మీరు మాలో ఉండలేరు నా తండ్రి. పరలోకపు ఆనందం మేము ఇక్కడ అనుభవించలేము నాయన. మేము శరీర కార్యాలని ఎంత తుచ్చమైనవిగా అవి ఎంచుకోవాలి నా తండ్రి ప్రభా. అవి ఏ దేవుని ఆత్మను మాలో ఎంజాయ్ చేయకుండా అడ్డం పడుతున్నామన్న సంగతి కూడా మా గ్రహింపును కలగజేయండి తండ్రి ప్రభా. ఇక మీదట మేము ఎవ్వరమును శరీర కార్యాల జోలికి వెళ్లకుండా నాయన ఆత్మ ద్వారా వాటిని జయించి మేము ఆత్మలో జీవించి ఆత్మలో తండ్రి కుమార పరిశుద్ధాత్మల ఆత్మను భూలోకంలోనే పరలోకపు ఆనందం భూలోకంలో అనుభవించే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.